Hi friends, welcome to Depika Reviewes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నువ్వు వచ్చే వరకు నేను కాపలాగా ఉంటాలే ఖుషి అని చెప్పి సిద్ధు అంటాడు. అర్థం కాలేదు అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. నువ్వు చెప్పిందే కదా అని చెప్పి సిద్ధు అంటాడు. ఏం చెప్పాను నేను అని ఖుషి అడుగుతూ ఉంటుంది. తులసి స్నానం చేస్తుంది. తులసి స్నానం చేసి బయటకు వచ్చే వరకు కాపలా ఉండాలి అంతే కదా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. సరే నేను కాపలాగా ఉంటాను, నువ్వు వెళ్ళు ఖుషి అని చెప్పి సిద్ధు అంటాడు. Thank you friend అని చెప్పి ఖుషి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తులసి నువ్వు వాష్రూమ్లో ఉన్నావా, చెప్తా నీ సంగతి అని చెప్పి సిద్ధు మనసులో అనుకొని టవల్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్తాడు. తులసి స్నానం చేస్తూ ఉంటుంది. సిద్ధు తులసిని చూడగానే తులసి కూడా సిద్ధుని చూసి షాక్ అయ్యి, ఏంటి ఇలా వచ్చారు మీరు లోపలికి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లోపల నువ్వు ఉన్నావని నాకు తెలియదు తులసి, నేను కూడా స్నానం చేద్దామని వచ్చాను అని చెప్పి సిద్ధు చెప్తాడు. ఖుషి బయట కాపలాగా ఉంది కదా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. బయట ఖుషి లేదు అని చెప్పి సిద్ధు అంటాడు. మర్యాదగా ముందు మీరు బయటికి నడవండి అని చెప్పి తులసి అంటూ ఉంటే, సరే తులసి అని చెప్పి సిద్ధు బయటికి వెళ్ళబోతూ కాలు జారి తులసి మీద పడతాడు. ఇక తులసి సిద్ధు ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఏ ముందులే మీద నుంచి లే అని చెప్పి తులసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక సిద్ధు సిగ్గుపడుతూ లేచి నుంచుంటాడు. మర్యాదగా బయటికి వెళ్ళండి అని తులసి అంటూ ఉంటే ఖుషి బయట ఉంది, ఇప్పుడు ఖుషి అడిగితే ఏం చెప్పను, సరేలే ఏదో ఒకటి చెప్తాలే అని చెప్పి సిద్ధు అంటాడు. ఆగండి అని చెప్పి తులసి అంటుంది. ఏంటి తులసి, ఇద్దరం కలిసి స్నానం చేద్దామా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి అని చెప్పి తులసి అంటుంది. మరేం చేద్దాం చెప్పు, ఖుషి బయటే ఉంది, నేను వాష్రూమ్లో నుంచి బయటకు వెళ్తే ఖుషికి అనుమానం వస్తుంది అని చెప్పి సిద్ధు అంటాడు. మహానుభావ ఆగండి, నేను వెళ్తాను అని చెప్పి తులసి అంటుంది. నువ్వు వెళ్తావా అని సిద్ధు అడుగుతూ ఉంటే, అవును నేనే వెళ్తాను, నేను ఖుషిని తీసుకొని బయటకు వెళ్తాను, ఆ తరువాత మెల్లగా మీరు బయటికి వచ్చేయండి అని చెప్పి తులసి వాష్రూమ్లో నుంచి బయటికి వస్తూ ఉంటుంది. తులసి నువ్వు స్నానం చేసి వస్తున్నావా, ఫ్రెండ్ ఏడి అని చెప్పి ఖుషి అడుగుతూ ఉంటుంది. మీ ఫ్రెండు ఎక్కడున్నాడు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నువ్వు స్నానం చేస్తున్నావు కదా అని చెప్పి కాపలాగా తను ఉంటానని నన్ను చాక్లెట్స్ తినమని పంపించాడు అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. ఓ తెలిసి కావాలనే వచ్చారా, మీ సంగతి చెప్తాను అని చెప్పి తులసి మనసులో అనుకొని ఖుషి రా బయటికి వెళ్దాం అని చెప్పి ఖుషిని తీసుకొని బయటకు వెళ్తుంది. ఇక అప్పుడే కీర్తి ఏడ్చుకుంటూ ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఇదేంటి కీర్తి వదిన అన్నయ్య దగ్గరకు సంతోషంగా వెళ్ళిపోయింది కదా, మళ్ళీ ఇప్పుడేంటి ఏడ్చుకుంటూ వస్తుంది అని చెప్పి తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కీర్తి ఏడ్చుకుంటూ తన రూమ్లోకి వెళ్ళబోతూ ఉండగా అమ్మ కీర్తి అని బసవరాజు అంటాడు. ఇంకా కీర్తి పరిగెత్తుకుంటూ బసవరాజు దగ్గరకు వెళ్ళి డాడీ అని చెప్పి బసవరాజుని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది.
ఏమైందమ్మా కీర్తి, ఎందుకు ఏడుస్తున్నావు అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఆ హరీష్ నన్ను అవమానించాడు అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. అవమానించాడా? ఏమనమ్మా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. డాడీ, నా కడుపులో బిడ్డకి హరీష్కి ఎలాంటి సంబంధం లేదంట అని చెప్పి కీర్తి అంటుంది. నీ కడుపులో బిడ్డుండటం ఏంటమ్మా, నీకు అబార్షన్ చేపించేశాను కదా అని చెప్పి బసవరాజు అంటాడు. అదే డాడీ, నేనప్పుడు ప్రెగ్నెంట్ అయ్యాను కదా, నేను ప్రెగ్నెంట్ అవ్వటానికి హరీష్కి ఎలాంటి సంబంధం లేదంట, నేను హర్షతో తిరిగి కడుపు తెచ్చుకున్నానంట అని చెప్పి కీర్తి ఏడుస్తూ ఉంటుంది. అందుకేనమ్మా అలాంటి వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దని చెప్పింది, నా మాట వినిపించుకోకుండా వెళ్ళావు కదా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. అవును డాడీ, మీ మాట వినకుండా వెళ్ళినందుకు నాకు బాగా జరిగింది, నాకు ఆ దేవుడు బాగా బుద్ధి చెప్పాడు డాడీ అని చెప్పి కీర్తి ఏడుస్తూ ఉంటుంది. డాడీ, ఇక ఎప్పటికీ మిమ్మల్ని కాదన్ను డాడీ, మీరు చెప్పింది చేస్తాను డాడీ అని చెప్పి కీర్తి ఏడుస్తూ ఉంటుంది. వెళ్ళమ్మ కీర్తి, లోపలికి వెళ్ళు, నీకు ఎప్పుడో చెప్పాను కదా ఈ ఇంటి తలుపులు నీ కోసం ఎప్పుడూ తెరిచే ఉంటాయని అని బసవరాజు అంటూ ఉంటాడు. Thank you daddy, thank you so much అని చెప్పి కీర్తి ఏడ్చుకుంటూ రూమ్లోకి వెళ్తుంది. అన్నయ్య కీర్తి వదన్ను నిజంగానే అంతలా అవమానించాడా? అన్నయ్య అలా అవమానిస్తుంటే అమ్మ నాన్నలు ఏం చేస్తున్నారు? అసలు అన్నయ్య వదిన కోసం ఎంతలానో తప్పించిపోయాడు. అలాంటి అన్నయ్య వదినతో అలా మాట్లాడటం ఏంటి అని తులసి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే కనిష్క బసవరాజు దగ్గరకు వచ్చి, మావయ్య మన ప్లాన్ సక్సెసా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సక్సెస్ అమ్మా అని బసవరాజు అంటూ ఉంటాడు. లేకపోతే ఆ తులసి కీర్తిని అత్తారింటికి పంపిస్తుందా? అందుకే మావయ్య ఇలా చేశాను అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. అమ్మ కనిష్క, నువ్వు చెప్పుండకపోతే నేను వెళ్ళి ఆ హరీష్ని బెదిరించేవాణ్ణి కాదు. ఆ హరీష్ని బెదిరించటం వల్లే కీర్తిని ఆ హరీష్ గాడు ఇంట్లోకి రానికుండా అడ్డుకున్నాడు అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. అంటే మామయ్య వెళ్ళి అన్నయ్యను బెదిరించారా? అందుకే అన్నయ్య వదినతో అలా మాట్లాడారా? వదిన్ను అన్నయ్య అందుకే తిరిగి పుట్టింటికి పంపించేశారా? మామయ్య బెదిరించడం వల్లే ఇలా చేసుంటాడేమో అని చెప్పి తులసి మనసులో అనుకుంటుంది. వెంటనే తన బెడ్రూమ్లోకి వెళ్ళి హరీష్కి ఫోన్ చేస్తుంది. హరీష్ బాధపడుతూ ఉంటాడు. ఫోన్ లిఫ్ట్ చేయడు. మరొకసారి తులసి హరీష్కి ఫోన్ చేస్తుంది. అప్పుడు హరీష్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటి తులసి, ఫోన్ లిఫ్ట్ చేయకపోతే అర్థం కావట్లేదా బిజీగా ఉన్నానని అని చెప్పి హరీష్ అంటూ ఉంటాడు. ఏం బిజీగా ఉన్నావన్నయ్య, వదిన్ను అవమానించటంలో బిజీగా ఉన్నావా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. తులసి అని హరీష్ అంటూ ఉంటే నాకు అంతా తెలిసిందన్నయ్య అని చెప్పి తులసి అంటుంది. నేను మాట్లాడింది కరెక్టే కదా తులసి? కీర్తి ఇక్కడి నుంచి ఒకతే వెళ్ళింది, ఇప్పుడు కడుపులో బిడ్డతో తిరిగి అత్తారింట్లో అడుగు పెడుతుంది. కీర్తి ఎలా అయితే పుట్టింటికి వెళ్ళిందో అలానే నా ఇంటికి వస్తే సంతోషంగా రానిచ్చేదాన్ని. కీర్తి ఇప్పుడు కడుపు ఎవరితో తెచ్చుకుందో నాకేం తెలుసు అని చెప్పి హరీష్ అంటూ ఉంటాడు. ఛీ, ఏంటన్నయ్య అలా మాట్లాడుతున్నావు? నీకు కూడా చెల్లెళ్ళున్నారు, ఆ మా విషయం మర్చిపోయావా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక హరీష్ ఏం మాట్లాడు, నాకు తెలుసు అన్నయ్య, నువ్వు అలా ఎందుకు మాట్లాడుతున్నావో నాకు తెలుసు అని చెప్పి తులసి అంటుంది. ఇక హరీష్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏంటన్నయ్య నాకెలా తెలిసిందా అనుకుంటున్నావా అని తులసి అంటూ ఉంటుంది. అవును, నీకేం తెలుసు తులసి అని చెప్పి హరీష్ అడుగుతూ ఉంటాడు. మావయ్య కనిష్కతో జరిగిన విషయం అంతా చెప్పటం విన్నాను, మావయ్య నిన్ను బెదిరించాడంట కదా అన్నయ్య అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఏమని బెదిరించారో చెప్పండి అన్నయ్య అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. తులసి, జరిగిందేదో జరిగిపోయింది, కీర్తి బాధపడుతూ పుట్టింటికి వచ్చేసింది కదా, ఇక ఈ విషయాన్ని వదిలే తులసి అని చెప్పి హరీష్ అంటాడు. అన్నయ్య నిజం చెప్తావా లేదా నా మీద ఒట్టే అని చెప్పి తులసి అంటుంది. చెప్తాను తులసి, కీర్తిని ఈ ఇంట్లో అడుగు పెట్టనిస్తే మీ మామయ్య నిన్ను చంపేస్తానని, నీ కాపురం ముక్కలు చేస్తానని నన్ను బెదిరించారు తులసి. మా బాగు కోరే నువ్వు సంతోషంగా ఉండటం మాకు కావాలి తులసి, అందుకే తప్పనిసరి పరిస్థితిలో కీర్తిని అవమానించాను, లేకపోతే నా బేబీ అంటే నాకెంత ఇష్టమో నీకు తెలీదా తులసి అని చెప్పి హరీష్ అంటాడు. వదిన ఆ విషయం గురించి మామయ్యతో చెప్పినప్పుడే నేను అనుకున్నాను అన్నయ్య, వదినంటే నీకు చాలా ఇష్టం, అలాంటి వదిన్ను నువ్వు అంత చండాలంగా ఎలా మాట్లాడావా అనుకున్నాను. అన్నయ్య నువ్వేం బాధపడకు, నా ప్రాణాలకు ఎలాంటి ఇబ్బంది లేదు, అలాగే నన్ను ఈ ఇంటి నుంచి ఆయన ఉండగా ఎవరు కూడా బయటికి పంపించలేవరు, నువ్వు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు, కీర్తి వదిన్ను నీతో పాటు నేను పంపిస్తానన్నయ్య, నువ్వు మా ఇంటికి రా అని చెప్పి తులసి అంటుంది. వద్దు తులసి, ఆ బసవరాజుకి అసలే పలుకుబడుంది, ఆయన తలుచుకుంటే ఏదైనా చేస్తారు అని చెప్పి హరీష్ అంటాడు. చెప్పాను కదన్నయ్య, ఈ తులసి ఈ ఇంట్లో ఉన్నంతకాలం నువ్వు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు ఏ వదిన్నైతే అవమానించావో ఆ వదినకు జరిగిందంతా చెప్తాను, తను నీతో పాటు తిరిగి మళ్ళీ వచ్చేలా చేస్తాను అని చెప్పి తులసి అంటుంది. సరే తులసి అని చెప్పి హరీష్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక తులసి జరిగిందంతా కూడా హరీష్కి చెప్తూ ఉంటే సిద్ధు చాటుగా ఉండి వింటూ ఉంటాడు. తులసి ఫోన్ కట్ చేయగానే తులసి దగ్గరకు వచ్చి, తులసి ఇప్పటి వరకు నువ్వు హరీష్తో మాట్లాడినవన్నీ నిజాలా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవునండి, కీర్తి వదిన్ను బసవరాజు మావయ్య అవమానించి పంపించమని మా అన్నయ్యను బెదిరించారంట, మా అన్నయ్య వదిన్ను అవమానించి తిరిగి పంపించేశారండి అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇప్పుడేం చేయబోతున్నావు తులసి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. మామయ్య కనిష్క ఇద్దరు మాట్లాడుకోవటం నేను విన్నానండి, మామయ్య కుట్రను వదిన ముందు పెడతాను అని చెప్పి తులసి అంటుంది. ఇక తులసి కీర్తి రూమ్కి వెళ్తుంది. ఇక కీర్తి తులసిని చూసి తులసిని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. మీ అన్నయ్య నన్ను ఎంతలా అవమానించాడో తెలుసా తులసి, నేను మీ అన్నయ్య కోసం ఎంతలానో పరితపించిపోతున్నాను, అలాంటి మీ అన్నయ్య నన్ను ఇలా చీపుగా చూస్తాడని అనుకోలేదు అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. అన్నయ్య అలా మాట్లాడటానికి ఒక రీజన్ ఉంది వదినా అని చెప్పి తులసి అంటుంది. రీజన్ ఉందా అని కీర్తి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అవును రీజన్ ఉంది అని తులసి అంటుంది. ఏంటా రీజన్ అని కీర్తి ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. ఇక తులసి తన ఫోన్లో ఉన్న వీడియోని కీర్తికి చూపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే కీర్తి కోపంగా డాడీ డాడీ అని చెప్పి కిందికి వస్తుంది. ఇక బసవరాజు బయటికి రాకపోవడంతో కనిష్క కనిష్క అని చెప్పి కీర్తి పిలుస్తూ ఉంటుంది. ఇక కనిష్క బయటికి వస్తుంది. ఇక కీర్తి కనిష్క చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. కీర్తి నన్ను కొడతావా అని కనిష్క అంటూ ఉంటుంది. నా కాపురంలో నిప్పులు పోయాలని చూసినా నిన్ను కొట్టక ముద్దు పెట్టుకోమంటావా అని కీర్తి అడుగుతూ ఉంటుంది. నేనేం చేశాను అని కనిష్క అడుగుతూ ఉంటుంది. అప్పుడే బసవరాజు వచ్చి అమ్మ కీర్తి, కనిష్కను ఎందుకు కొట్టావు అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. డాడీ మీరు ఏది అనుకున్నా కూడా అది సాధించడం కోసం మీ ముందు ఉంది కూతురా కోడలా అని కూడా చూడరా. పాపం తులసిని ఈ ఇంటి కోడల్ని చేసుకొని ఇబ్బందులు పెడుతున్నారు. అది చాలదన్నట్టు కూతుర్నని కూడా నా గురించి ఆలోచించకుండా ఇంతలా ఎలా మాట్లాడుతున్నారు డాడీ అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. నేనే మాట్లాడుతున్నాను అని బసవరాజు అంటూ ఉంటాడు. మీరు హరీష్ని భయపెట్టడం, హరీష్ని నన్ను అవమానించమని చెప్పడం అన్ని విషయాలు నాకు తెలిసిపోయాయి డాడీ అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.